హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మిల్ మేకర్ ఎగ్గు కర్రీ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసి కొంచెం సేపు వేగి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోగా మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 యాలకులు వేసి ఈ మగ్గపెట్టిన టమాటా ఉల్లిపాయను కూడా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి వాటర్ పోసుకొని, వాటర్ బాయిల్ అయ్యాక మీల్ మేకర్ని వేసుకోవాలి. మీల్ మేకర్ మెత్తబడటం కోసం వేసుకోవాలి. మిల్ మేకర్ మెత్తబడిపోయిందండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లో ఇది వడపోసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వడపోసుకున్న మీల్ మేకర్ని వేసి చల్లని వాటర్ పోసుకోవాలి. మళ్ళీ స్ట్రైనర్లోకి ఈ మిల్ మేకర్ని తీసుకొని నీళ్ళంతా పోయేదాకా ఉంచాలి. తర్వాత స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఏగనివ్వాలి.
అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక ఒక అర స్పూను పసుపు వేసి పసుపు కూడా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న గ్రేవీని వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. కొంచెం ఎక్కువసేపే వేగనివ్వాలండి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి పొడవుగా చీల్చి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం సేపు కలిపి కారం ఒక స్పూను వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉన్నాయని కారం ఒక స్పూనే వేసానండి, లేకపోతే ఇంకొంచెం కారం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వాటర్ పోసుకొని ఈ గ్రేవీలో వేసి కొంచెం సేపు కలయబెట్టి తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడకబెట్టిన మీల్ మేకర్ని వేసుకొని కొంచెం సేపు కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. మిల్ మేకర్ ఉడికిపోయినాయి. తర్వాత బాయిల్డ్ ఎగ్స్ దాంట్లో వేసుకొని కొంచెం సేపు ఉడకనిస్తే meal maker egg curry ready అవుతుందండి. తర్వాత ఒక స్పూన్ బటర్ వేసాను, టేస్ట్ బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అంతేనండి, meal maker egg curry ready అయ్యింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.